సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం ఈ ఐటమ్ అయితే మనకి.
ఓకే, డిజైన్స్ కూడా చేంజ్ అయినాయండి. వీటిలో ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ 300. కోయంబత్తూరా? Okay.
Coimbatore item, designer pieces చాలా బాగుంటాయి, చాలా క్లాస్.
ఇది స్పేస్ సిల్క్ కదా?
స్పేస్ సిల్క్ లైట్ వెయిట్ పట్టు మిక్సింగ్ ఇది మీకు మళ్ళీ.
ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, 1 టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ కాటన్ sarees అండి అన్ని కూడా మనకి. అన్ని 500 పైన అమ్మే ఐటమ్ అంతా కూడా మనకి.
కాటన్ sarees.
ఈ మన క్లియరెన్స్ సేల్స్ లో పెట్టామండి ఐటమ్ అంతా కూడా. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఫ్రెష్ ఐటమ్ ఇది, డ్యామేజ్ కూడా ఏం కాదండి, మంచి ఐటమ్ మిక్స్ అనమాట అంతా కూడా. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా మోడల్స్ కూడా క్లాత్ కూడా మారుతూ ఉంటుంది దీంట్లో.
ఓకే,
ప్యూర్ అంటే అన్ని ప్యూర్ కాటనే, కంపెనీలు వస్తాయి, వేరే వేరే కంపెనీలు వస్తాయి, మిక్స్ వస్తాయి.
క్లాత్ కూడా మారుతుందా? కంపెనీలు వస్తాయి. ఓకే,
అన్ని బ్రాండెడ్ sarees అన్ని కూడా. sarees కూడా పెద్దగానే ఉంటాయి, బాగుంటుంది ఐటమ్ అయితే మనకంతా కూడా.
బ్లౌజ్ వస్తుందండి?
బ్లౌజ్ వస్తుంది madam,
With blouse sarees. Okay,
blouse separate గానే ఇస్తాడండి.
సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది బ్లౌజ్.
అవునండి, పళ్ళు కూడా ఇస్తాడు, ఇదంతా పళ్ళు అండి.
ఓకే, ఇది పళ్ళు.
దీనిలో కలర్స్ అన్ని కూడా డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి చూపిద్దాము. ఇది కూడా మనం 550 600 అమ్మే ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనం డిస్కౌంట్లో ఇస్తాం ఇప్పుడు అన్ని కూడా మనకి
ఓకే, సేమ్ లోనే కలర్స్ ఇవి.
కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది. కొన్ని సెట్ వైజ్ గా కూడా వస్తాయండి.
ఓకే,
డిజైన్ అయితే 4 కలర్స్ వచ్చాయి. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ మనకి. సమ్మర్ అయిపోయింది కాబట్టి క్లియరెన్స్ సేల్ కంపెనీ కూడా మనకి డిస్కౌంట్ ఇచ్చాడు, మనం కూడా డిస్కౌంట్ లో ఇచ్చేస్తున్నాం ఐటమ్ ఉంది. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ కడి ప్రింట్ దాంట్లో ఐటమ్ అంతా కూడా.
ఓకే.
ఈ మామూలు ఫ్రెష్ వచ్చి 600 పైన ఉంటుంది మనకి. దీంట్లో కూడా 4 కలర్స్ వచ్చాయి. కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది ఏ శారీకైనా కూడా, పెట్టుబడులకి వాటికైనా పనికొస్తుంది మనకి, డ్యామేజ్ ఏమి ఉండదు కాబట్టి.
అవును, పెట్టుబడి కూడా ఉంటాయి. ఇవి బోర్డర్ కూడా వచ్చినాయండి చక్కగా, జరీ బోర్డర్.
కొన్నిటికి బార్డర్స్ వచ్చాయి మేడం.
ఓకే, ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 300కి ఇస్తున్నాం మేడం, 300కి ఇస్తున్నాం.
300కే. ఓకే,
ఇవన్నీ catalogue designs, cover photo packing అలా వస్తుంది చక్కగా మనకి అన్ని కూడా మనకి.
మనకి ఆ ఫోటోలో లాగా వచ్చేస్తుందా?
ఇంకా స్టాక్ అయితే ఉన్నాయి, కాకపోతే కలర్స్ ఎక్కువ రావు, ఇటు వచ్చేవాడికి లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్. స్టాక్ అయితే ఉంటుంది, కలర్స్ ఎక్కువ ఉండవు.
కలర్స్ అయితే ఎక్కువ ఉండవు. ఓకే, ఇలా ఫోటోలో లాగా ఉంటదండి శారీ.
సేమ్ క్యాటలాగ్ డిజైన్ ఫ్రెష్ 650 అండి, 650 రూపాయలు ఈ ఐటమ్ అంతా కూడా.
ఇది ఇంకా బాగుంది కదా, ప్రింటెడ్ వచ్చింది మొత్తం అంతా, కడి ప్రింట్ వచ్చింది.
కడి ప్రింట్ వస్తుంది మేడం ఇది. అలా మిక్స్ వస్తాయి ఏ అయినా కూడా మనకి.
ఓకే
ఎన్ని శారీ ఏ శారీ తీసుకున్నా కూడా మనం 300కి ఇస్తామండి.
ఓకే, కాటన్ sarees లో విత్ బ్లౌజ్ sarees అండి. ఏ శారీ అయినా ఓన్లీ 300 రూపీస్. ఈ షాప్ నుంచి అయితే 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఏం sarees అండి?
ఇవన్నీ జార్జెట్ ఐటమ్ అండి అన్ని కూడా మనకి.
ఓకే,
ఇవన్నీ కూడా fresh item, mix lot item ఇదంతా కూడా మనకి.
పళ్ళు శారీ.
అది పళ్ళు అండి, శారీ మొత్తం లుక్ అంతా ఇలా వస్తుంది మనకి.
ఇది వరకు ఈ శారీ 1500 లో అలా ఉండేది డిజైన్ కదండి.
అవును మేడం, అవునండి.
నాకు బాగా గుర్తు.
దీంట్లో ఏంటంటే డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. కానీ పర్టికులర్గా ఇదే డిజైన్లో కలర్స్ రావు అన్ని కూడా.
ఓకే,
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇది
దీనిలో డిజైన్స్ కూడా క్లాత్ కూడా మారుతా ఉంటాయి. అన్ని మిక్స్ లాట్ మనం కొనింది.
బాగుందండి క్లాత్.
ఈ ఎస్ఎస్టీ కింద వస్తే మనకు వచ్చేటప్పటికి చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తే మనకి డ్యామేజ్ అనేది అయితే ఏది ఉండదు, ఏమి ఉండదు.
ఓహో, ఇక్కడ పెద్దగా ఏం లేదు.
కాకపోతే చిన్న మిస్ప్రింట్స్ కింద అంతే అంతే.
కొంచెం కలర్ ఇక్కడ కొంచెం ఎక్కువ పడింది అంతే.
మనం చెక్ చేసుకుని షాప్ విజిట్ చేస్తే కంపల్సరీ చెక్ చేసి ఇద్దాం శారీ అయితే తీసుకున్న వాళ్ళకి. ఇవి అయితే మిక్స్ వస్తాయండి. పర్టికులర్గా ఇదే డిజైన్లో కలర్స్ రావు,
ఓకే, ఇట్లా వస్తాయి. ఇదే డిజైన్ లో కలర్స్ ఉండవు కానీ డిజైన్స్ వస్తాయి.
వస్తాయండి. ఇవన్నీ మిక్స్ అనమాట ఐటమ్ అంతా కూడా మనకి
ఫ్యాబ్రిక్ బాగుందండి, జార్జెట్ వచ్చింది. వీటిలో ఇలా మిక్స్ ఐటమ్. ఇది కూడా జార్జెట్, బ్యాంబర్ జార్జెట్ లాగా అట్లా ఉంది. ఇది వేరు అండి.
మిక్స్ వస్తాయండి. క్లాత్ కూడా మారుతూ ఉంటాయి ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి. ఇవన్నీ కూడా హెవీ ఐటమ్. ఇవన్నీ 1200 నుంచి 1500 అమ్మే రకాలు అన్నీ కూడా.
బాగున్నాయండి. ఇప్పుడు ఎంత పడతాయండి ఇవి?
ఇవి వచ్చేసి మనం 630కి ఇస్తాం, 630 రూపాయలకి ఇస్తాం మేడం.
630కే. ఓకే.
630కి ఇస్తాం. వైట్ కలర్ కూడా వచ్చింది. ఇలా కలర్స్ అయితే ఇలా వస్తాయి అనమాట, మిక్స్ వస్తాయి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
రిచ్ పళ్ళు వచ్చింది చూశారు కదా మనకి.
అదొక్కసారి ఇవ్వండి. బాగుంది. రిచ్ పళ్ళు. ఇప్పుడు ఈ పళ్ళు లాగే వస్తాయి. డిజైన్స్ వేరండి, ఫ్యాబ్రిక్ అంతా ఒకటే ఉంది. ఇది డిజైన్ వేరు వచ్చింది, ఇది డిజైన్ వేరు వచ్చింది. అండ్ బ్లూజ్ కూడా బాగుంది.
ఈ స్టోన్ వర్క్ వచ్చిందండి దాంట్లోనే అలా మిక్స్ వచ్చింది మనకు, మిక్స్ లాట్ కాబట్టి డ్యామేజ్ హోల్స్ అయితే ఏమీ రాలే.
అవును.
చిన్న మిస్ప్రింట్ ఏముంటే ఉండొచ్చు, చెక్ చేసుకొని తీసుకో. షాప్ విజిట్ చేసుకొని చక్కగా ఓపెన్ చేసి చూపించిద్దాం, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, 630 రూపాయలు పడుతుంది.
అంతే మేడం.
ఓకే, ఇది వైటే, బట్ కింద మనకి పళ్ళు కలర్ కనిపించి మనకి డార్క్ కనిపిస్తుంది.
చూద్దాం ఓపెన్ చేస్తే అర్థమవుతుంది.
అంటే ఒకవేళ కలర్ అంటినట్టు అనిపిస్తుంది కదా, అలా ఏం కాదు.
అంటే కింద బార్డర్ కలర్ షేడింగ్ అలా వస్తుంది.
కింద అదే కింద బ్లౌజ్ కలర్ మనకి పైకి కనిపిస్తుంది.
ఈ కలర్ మనకి పైకి కనిపిస్తుంది అంతే. ఈ బ్లౌజ్ అనేది బొట్టా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా బ్లౌజ్ వచ్చి ఇది అలా ఉంటుంది.
ఓకే, తరంబ్రాల సారీ లాగా ఉంటదేమో అండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అంటే శారీ అంతా కూడా మొత్తం డిజైన్ వస్తుంది మొత్తం.
ఓకే, వైట్. ఇది కూడా 630 రూపీస్ అండి. వీటిలో ఏదైనా తీసుకోండి 630. ఇది లిమిటెడ్ స్టాక్ అండి, ఇంకా ఉన్నాయా?
లిమిటెడే మేడం, ఇది లిమిటెడ్.
లిమిటెడేనా? ఓకే, బాగున్న sarees అన్ని లిమిటెడే ఉంటాయండి. <laughs> డ్రెస్ మెటీరియల్ అండి.
డ్రెస్ మెటీరియల్ మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అనమాట మనకి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, మెటీరియల్ అంతా కూడా మనకి నెక్ వర్క్ వస్తుంది మనకి ఇలాగా మనకి వచ్చేటప్పటికి. ఇలా డిజైన్స్ అన్ని కూడా మనకి మిక్స్ వస్తాయి.
ఇది ప్యాంటు, ఇది బాటమ్ వస్తుంది, అది చున్నీ వస్తుందండి.
అవునండి, బాటమ్ కూడా చున్నీ కూడా మనకి ప్యూర్ 100% కాటనే వస్తుంది మెటీరియల్ అంతా కూడా మనకి.
ఓకే.
చున్నీ దుపట్టా కూడా డిజైనర్ పీస్ ఇస్తాడు మీకు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, పెద్ద దుపట్టానే వస్తుంది. ఇవన్నీ కూడా మిక్స్ లాట్ కొన్నాం మనం, డ్యామేజ్ కాదండి. ఇదంతా కూడా నెక్ అండి, ఇదంతా కూడా వర్క్ అలా డిఫరెంట్ డిఫరెంట్ గా మారుతుంటాయి నెక్స్ కూడా అన్ని కూడా మనకి.
ఓకే, mix lot.
ఇవన్నీ మనకి 550 600 అమ్మే రకాలండి ఇవన్నీ కూడా మనకి. ఇప్పుడు మనం డిస్కౌంట్లో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి కేవలం 320కే ఇస్తున్నాం అండి.
320 రూపీస్కే వస్తాయి.
320 రూపీస్.
ఓకే.
షాప్ విజిట్ చేస్తే సింగిల్ పీస్ అయినా ఇస్తామండి. ఇది కొరియర్ అయితే కంపల్సరీ మనకి 1000 అబోవ్ తీసుకుంటే.
1000 అబోవ్ అయితే ఈ షాప్ నుంచి కొరియర్ ఉంటుందండి. బాగుందండి డిజైన్. అన్ని డిజైన్స్ బాగున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది ఇలాగా.
ఇది మనం ఓపెన్ చేసిన దాంట్లో ఇది కలర్ వచ్చింది.
ఓకే, ఇది ఓపెన్ చేసిన దానిలో కలర్.
ఇంకా ఉన్న స్టాక్ అయితే ఇవన్నీ కూడా మనకి
ఇంకా స్టాక్ ఉన్నాయా?
ఇంకా స్టాక్ అయితే ఉన్నాయి. సేమ్ ఒకటే కలర్ అందరికీ కావండి. మనం వీడియో ఏది ఓపెన్ చేస్తే అందరూ అదే కలర్ అడుగుతున్నారు.
అదే అడుగుతా.
అందరికి అదైతే ఇవ్వలేమండి.
అవును, కానీ దాన్ని మించి ఉంటాయండి.
అవి జస్ట్ 4-5 పీస్ ఓపెన్ చేస్తే ఇవి కూడా బాగుంటాయి మనకి.
ఇది ఓపెన్ చేస్తే దేనికి అదే.
షాప్ విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. లోకల్ అయితే తప్పకుండా విజిట్ చేయండి.
అవును.
ఐటమ్ తప్పకుండా ఓపెన్ చేసి చూసుకోవచ్చు, బాగుంటుంది ఐటమ్ అయితే. మీకు sarees అయితే ఇంకా రకాలు చాలా ఐటమ్లు వీడియోలు అన్ని చూపెట్టలేం కూడా షాప్ విజిట్ చేస్తే చక్కగా అన్ని ఐటమ్స్ చూసుకోవచ్చు.
ఒకసారి ఇది కూడా చూద్దాం అండి. ఇది వచ్చేసి ఇదిగోండి దుప్పట్టా వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది, ఇది వచ్చి మనకి టాప్
ఆ టాప్ ఆ నెక్ మీద కూడా వైట్ థ్రెడ్ వర్క్ ఇస్తాడు మనకి.
ఇట్లా వస్తుంది చూడండి.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓపెన్ చేస్తే దేనికి అదే ఉంటాయి, కాకపోతే ఓపెన్ చేసింది బాగుంది అనిపిస్తా ఉంటది.
అంతేనండి.
ఇది ఎంత అన్నారు ఇప్పుడు కాస్ట్?
320కి ఇస్తున్నాం మేడం. ఎనీ 320 మనం చూపించిన దాంట్లో ఏ పీస్ అయినా 320 రూపీస్.
320, 320 రూపాయలే. ఓకే, ఇవేం sarees అండి?
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. మనకి పట్టు మిక్సింగ్ ఇవన్నీ కూడా మనకి టిష్యూ లైన్స్ ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది. థ్రెడ్ వీవింగ్ ఇదంతా కూడా మనకి ప్రింటెడ్ కాదు, చాలా బాగుంటుంది.
అవును.
పట్టు మీద వస్తాయి అనమాట మనకి అంతా కూడా. మనకి స్మాల్ స్ట్రైప్స్ అయితే వచ్చింది శారీ అయితే మనకి.
ఓకే.
శారీ కూడా ఓపెన్ చేద్దాం చూడండి. ఇవన్నీ డిజైనర్ పీసెస్ మిక్స్ లాట్ అండి. ఇవన్నీ కూడా మనకి
అబ్బా, బాగుందండి.
1800 2000 అమ్మే ఐటమ్ ఇదంతా కూడా మనకి. పళ్ళు కూడా టిష్యూ లైన్స్ వచ్చింది చూసారు కదా మనకి. ఇదంతా పళ్ళు పాటు ఇదంతా కూడా మనకి. శారీ అంతా కూడా కంటిన్యూ బుట్టా వస్తుంది కింద.
ఇది మొత్తం అంతా టిష్యూ జరీ వీవింగ్ తో వచ్చేసిందండి. ఇది వచ్చి బుట్టి సిల్వర్ వచ్చింది, గోల్డ్ వచ్చింది.
అవును మేడం,
రా మ్యాంగో sarees ఇది అంటారండి ఇవి, రా మ్యాంగో sarees.
అవును మేడం,
ఓకే, కింద వచ్చేసి మనకి ఇలా చిన్న బుటీస్ తో అయితే వస్తుందండి. మొత్తం వీవింగ్ ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం వీవింగ్.
మొత్తం వీవింగేనండి.
అది చిన్న షార్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి.
ఇవన్నిటి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేది మొత్తం అంతా కూడా మనకి. ఇవి కూడా మిక్స్ వస్తాయి sarees అంతా కూడా. పర్టికులర్గా ఇదే డిజైన్ లో కలర్స్ దొరకవు మనకి ఏది కూడా.
బ్లౌజ్ బాగుందండి స్మూత్ గా.
క్రేప్ బ్లౌజ్ ఇస్తాడు, చాలా బాగుంటుంది. క్రేప్ మీద బ్రాసో ప్రింట్ ఇచ్చాడు మళ్ళీ మనకి.
బ్రాస్ వచ్చింది. అవును.
ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి మనకి. పర్టికులర్గా ఒకటే డిజైన్ లో కలర్స్ దొరకవు మనకి.
ఓకే, ఇది బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా సరే కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి. డిజైన్స్ కూడా మనకి ఇలా చెక్స్ ఐటమ్ వస్తుంది, బార్డర్ ఐటమ్ వస్తుంది, అన్ని మిక్స్. ఏదైనా సరే కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకు వచ్చేది కూడా.
బాగున్నాయండి sarees, మెత్తగా ఉంది.
చాలా లైట్ వెయిట్ స్మూత్ గా ఉంటాయి ఐటమ్ కూడా. ఇదంతా కూడా స్టాక్ లిమిటెడ్ గానే ఉంటుందండి ఈ ఐటమ్ అంతా కూడా.
ఓకే.
చాలా బాగుంది చూసారు కదా. దాంట్లో పింక్ కూడా వచ్చింది.
బాగుంది,
ఈ లాస్ట్ టైం కూడా మనం మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ అయితే.
సూపర్ ఉంది. ఎంతండి ఇవి?
దీని ప్రైస్ వచ్చి మనకు యాక్చువల్ కాస్ట్ అయితే 1800, ఇది మనం 1000కి ఇస్తున్నాం మేడం.
1000కి ఇస్తున్నామా?
1000కి ఇస్తాం.
ఓకే.
ఏంటంటే మనకి డ్యామేజ్ అండ్ హోల్స్ అనేవి ఏమి ఉండవు. సింగిల్ సింగిల్ క్యాట్లాగ్ మిక్సింగ్ అన్ని డిజైన్స్ కూడా. పర్టికులర్ గా అదే డిజైన్ లో కలర్స్ ఏది దొరకదు.
అవును.
బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్ వస్తుంది. చూసారు కదా ఐటమ్ అయితే ఇలా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. పర్టికులర్ గా
ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కూడా ఇదొక డిజైన్ ఉంది, ఇదో డిజైన్, అదో డిజైన్, అసలు ప్రతిదీ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
అవును మేడం, అవును మేడం. ఎన్ని sarees ఉంటే అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, డిజైనర్ ఇది మన దగ్గర ఉంటే ఇంకోళ్ళ దగ్గర ఉండడానికి లేదు ఇంకా.
ఉండదు, లేదు మేడం. ఇవన్నీ మిక్స్ లాట్ కదా, అందుకని అట్లా వస్తుంది మనకి.
ఓకే, 1000 రూపీస్ ఓన్లీ. ఇదైతే సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది.
అవునండి, కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ డిజైనర్ sarees అండి.
అవునండి, ఇవన్నీ కూడా మనకి 2500 ఆ రేట్లు అమ్మే ఐటమ్ అండి. అన్నీ కూడా చాలా బాగుంటుంది.
అవును.
అన్ని కూడా లైట్ వెయిట్ పట్టు, ఇదంతా కూడా ఆర్గంజా అన్ని మిక్స్ వస్తాయి ఇక్కడ వచ్చేటప్పటికి.
ఇది స్పేస్ సిల్క్ కదా?
స్పేస్ సిల్క్ లైట్ వెయిట్ పట్టు మిక్సింగ్ ఇది మీకు మళ్ళీ.
అవును,
చాలా బాగుంటుంది. కింద బార్డర్ చాలా హైలైట్ గా ఉంటుంది మనకి. పళ్ళు
క్రష్ కూడా వచ్చింది ఇందులో, క్రష్ టైప్ లో అట్లా క్రంచీగా ఉంది.
చాలా లైట్ వెయిట్ అసలు మనకి. శారీ అంతా కూడా వర్క్ వస్తుంది మనకి. ఇది పళ్ళు పాటు అండి, బార్డర్ అంతా కూడా మనకి.
ఓకే, 2 సైడ్స్ వచ్చిందండి మనకి, 3 సైడ్స్ కూడా వచ్చింది బార్డర్. అంటే శారీ అంతా బుట్టీస్ వచ్చాయి.
శారీ కూడా కంటిన్యూ వర్క్ వస్తుంది మనకి అంతా కూడా మనకి.
బాగుందండి. చిన్న కట్ వర్క్ కూడా వచ్చింది కింద.
కింద బార్డర్ వర్క్ మొత్తం థ్రెడ్ వర్క్ చేస్తాడు. వర్క్ అంతా కూడా చాలా నీట్ గా ఉంటుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ అసలు శారీ కూడా మనకి.
అవును, క్లాసీ కలెక్షన్ అండి ఇది. వీటిలో కలర్స్ అయితే వస్తాయి, డిజైన్స్ కలర్స్.
డిజైన్స్ కలర్స్ మిక్స్ వస్తాయండి ఇవన్నీ కూడా మనకి. ఇదైతే కట్ చెంగు, ఇది 1 మీటర్ కట్ చెంగు ఇస్తాడు.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు. హ్యాండ్స్ కి బాడీకి కూడా వస్తుంది మనకి వర్క్ అంతా కూడా మనకి.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా మనకి. ఇవన్నీ కూడా 2000 2500 ఆ రేట్లో అమ్మే ఐటమ్, 2500 అమ్మే ఐటమ్.
ఇట్లా వస్తుంది.
ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు డిస్కౌంట్ లో ఇస్తాం. ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి డ్యామేజ్ కాదండి. మిక్స్ లాట్ అంతా మనకి. ఇవన్నీ కూడా మనకి 1600కి ఇస్తున్నాం మేడం.
ఓకే, 1600కే వస్తుందా?
1600కి ఇస్తున్నాం మేడం. చూసారు కదా, ఫుల్ వర్క్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చూపిద్దాం మనం ఇప్పుడు.
అవునండి. ఓకే, వీటిలో కలర్స్ అండి ఇవి బాగున్నాయి, కలర్స్ కూడా వచ్చినాయి. అండ్ డిజైన్స్ కూడా ఇది ఒక డిజైన్ వచ్చింది కౌ డిజైన్ లో, అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది శారీ మొత్తం. దీనికి ఫ్యాబ్రిక్ ఏదో ఇది కూడా బాగుంది, కలర్ కూడా బాగుందండి ఇది. అండ్ ఇవి కొంచెం దానిలోనే ఆర్గంజా స్టైల్ వచ్చింది కదండి.
ఆర్గంజా అండి, ప్యూర్ ఇది. ఆర్గంజా అంటే మనకు తక్కువ రేట్లో వచ్చేది కాదు.
ఇది ప్యూరా?
ప్యూర్ వచ్చేది మనకి క్లాత్ ప్లెయిన్ మెటీరియల్ 2000 పైన ఉంటుందండి ఐటమ్ వచ్చి.
అవును, బాగుంది.
దాంట్లో మొత్తం వర్క్ అనమాట ఇదంతా కూడా మనకి.
అవును,
చూసారు కదా, ప్రతి శారీ హైలైట్ గానే ఉంటుంది మనకి.
భలే ఉందండి ఇది. చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి వర్కులు కూడా, చాలా క్లాసీ వర్కులు అన్ని కూడా మనకి.
అవును.
శారీ అంతా కూడా వస్తుంది వర్క్ అంతా కూడా మనకి. ప్యాటర్న్స్ కూడా మారుతూ ఉంటాయి. అన్ని పట్టు స్టైల్స్ లో వస్తాయి, మిక్స్డ్ వస్తాయి అన్ని కూడా. క్లాత్లు కూడా 2-3 రకాలు వస్తాయి మనకి వచ్చే అన్ని కూడా.
అవును. ఇప్పుడు దీనిలోనే ఇదొక కలర్, దీనిలో ఇదొక కలర్,
మంచి డిజైనర్ పీసెస్, థ్రెడ్ బార్డర్స్ మొత్తం కంటిన్యూ వస్తుంది ఆల్ ఓవర్ అది కూడా మనకి.
ఇదొక లైట్ షేడ్. దీనిలోనే ఇది ఆర్గాంజాలో ఇవి ఇలాగ కలర్స్ ఉన్నాయండి మనకి. ఆర్గాంజాలో కావాలంటే ఇలా కలర్స్ ఉన్నాయి. లేదు స్పేస్ లో అంటే మనం ఓపెన్ చేసిన దానిలో ఇవన్నీ కలర్స్. అండ్ డిఫరెంట్ గా ఇది ఒకటి వచ్చింది స్పేస్ సిల్క్ లోనే ఇలాగా ఇవి కలర్స్. ఇవి ఏదైనా తీసుకోవచ్చు, మనకి 1600 పడుతుంది, 1600.
అంతే మేడం, 1600. ఇది సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం ఈ ఐటమ్ అయితే మనకి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. ఇది వచ్చి కోయంబత్తూర్ ఐటమ్ మనకి. ఇది Coimbatore item, designer pieces చాలా బాగుంటాయి.
కోయంబత్తూరా? Okay.
చాలా క్లాస్ ఐటమ్ ఇదంతా కూడా మనకి. ఇది కూడా మనం మిక్స్ లాట్ లో కొన్నాం, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇదంతా బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ ఇస్తాడు మనకి.
ఇది బ్లౌజా? బాగుందండి కలర్.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇదంతా పళ్ళు చూసారు కదా, కాంట్రాస్ట్ వచ్చాడు, మ్యాంగో డిజైన్స్ ఇచ్చాడు మనకి. ఇదంతా కూడా పళ్ళు. శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకి శారీ కూడా చూపిద్దాం ఒకసారి.
ఇలా ఉంటది. ఓకే, బాగుంది, కలర్ బాగుందండి. చక్కగా దీని మీద ప్రింట్ వచ్చిందండి.
ప్రింటెడ్ మేడం, కడి ప్రింట్ తో వస్తుంది మొత్తం అంతా కూడా.
ఓకే.
కింద బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్స్ వస్తాయి, అన్ని కాంట్రాస్ట్ డిజైన్స్ వస్తాయి మనకంతా కూడా. కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు, శారీ అంతా కూడా ఈ కలర్ మనకి.
ఈ శారీ. ఓకే, ఇది శారీ అండి. ఇది పళ్ళు వస్తుంది.
అంతే మేడం.
పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, అంతేగా.
అవును మేడం. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అంతా కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే చూసారు కదా.
ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అనేవి మిక్స్ వస్తాయి మనకంతా కూడా. దీనిలో వచ్చి మనకి 10 కలర్స్ దాకా వస్తాయి ఐటమ్ అయితే.
10 కలర్స్ వరకు వస్తాయా?
10 కలర్స్ అయితే వస్తాయి మనకి.
ఓకే, ఇవి డార్క్ లైట్ రెండు ఉన్నాయండి. ఎక్కువ శాతం డార్కే వచ్చినాయి కదండి.
ఇవన్నీ కూడా అవునండి.
ఎక్కువ బాగున్నాయండి కలర్స్ అయితే, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది లైట్ కలర్ వచ్చింది. ఇట్లా రెండు కలర్స్ ఉన్నట్టున్నాయి. And black and green colour combination, అది కూడా చాలా బాగుందండి. ఎక్సలెంట్ అండి. ఇది ఎంత పడతాయండి ఇవి ప్రైస్?
680 రూపీస్ అండి.
680 రూపీస్, 680 రూపాయలే.
680 రూపీస్ ఫ్రెష్ ఐటమ్, 80 రూపాయలు మాత్రమే.
ఓకే.
చాలా బాగుంది చూసారు కదా. అన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్ తో వస్తాయి. క్లాత్ కూడా మనకి లెనిన్ స్టైల్లో వస్తుంది అంతా కూడా మనకి. కడీ ప్రింట్ ఇస్తాడు దాని మీద వచ్చేవాడికి.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. అన్ని కాంట్రాస్ట్ పళ్ళు, మనకి పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఇస్తాడు, ప్లెయిన్ ఇస్తాడు.
రేట్ కూడా రీజనబుల్ గానే ఉంది, fresh.
Reasonable fresh item madam, damage గిమేజ్ కాదు. కోయంబత్తూర్ ఐటమ్ చాలా బాగుంటుంది. మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అంతా కూడా మనకి. పళ్ళు కూడా చాలా బాగుంటుంది, ట్యాజెస్ తో సహా ఇస్తాడు మనకి.
అవును.
చాలా బాగుంది ఐటమ్ అయితే. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది.
ఓకే.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
అవును.
మనకి ఐటమ్ వచ్చేసి ఇది కరిష్మా కాటన్ బ్రాండెడ్ ఐటమ్ ఇదంతా కూడా మనకి. ఇది ఫ్రెష్ వచ్చాడు మనకి 800 ఉంటుంది ఐటమ్ వచ్చేటప్పటికి.
ఓకే.
ఏంటంటే మనకి స్మాల్ మిస్టేక్ కింద వస్తుంది, చిన్న డ్యామేజ్ కింద వస్తుంది ఐటమ్ అంతా కూడా. ఇదంతా కూడా కరిష్మా బ్రాండెడ్ ఐటమ్. మన ప్రతి శారీకి లోగో ఇస్తాడు. ఇది ఒరిజినల్ ఐటమ్ అనమాట ఇదంతా కూడా మనకి.
బాగుంది కాటన్.
ఈ ఫ్రెష్ చెప్పే కదండి 800 దాకా ఉంటుంది అంతా కూడా మనకి. ఈ చిన్న చిన్న మిస్టేక్ కింద డ్యామేజ్ కింద వస్తే మనకి ఏంటంటే మనం కేవలం 400కి ఇస్తాం sarees అయితే. మనకి 400కి ఇస్తాం శారీ అయితే.
400 ఓన్లీ.
ఇది మల్మల్ కాటన్ అంటారండి దీని ఐటమ్ అంతా కూడా.
ఓకే.
చాలా ప్యూర్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి. బ్లౌజులు అయితే కొన్నిటికి వస్తే కొన్నిటికి రావండి. డ్యామేజ్ అయితే వస్తుంది, చిన్న చిన్న మిస్టేక్ కింద వస్తాయి మనకు వచ్చేది.
ఓకే, డ్యామేజ్ అనే కాదు, ఇలా మిస్ప్రింట్ అయిన రావచ్చు అంటారా?
అట్లా చిన్న చిన్నవి కూడా వస్తాయి మేడం.
ఇదండి చిన్న చిన్న మచ్చలు, అదే చిన్న అదే కలరే ఏదో అక్కడ పడింది, హోల్స్ కూడా రావచ్చు.
అంతే మేడం, అలా కూడా ఉండొచ్చు, చిన్న చిన్న హోల్స్ కూడా వస్తే రావచ్చు. అవును మేడం, డ్యామేజ్ అనే చెప్పిస్తాం మనం ఐటమ్ అయితే. దీనికైతే మనం ఓపెన్ చేసిన సారీ చేస్తాం మేడం, ఓపెన్ చేసి చూపించిస్తాం మేడం.
ఓకే, ఇక్కడ ఓపెన్ చేసేది ఏం లేదా? చేసుకోవచ్చా?
షాప్ విజిట్ చేస్తే కంపల్సరీ ఓపెన్ చేసి చూపిద్దాం.
చూసుకోవచ్చు.
చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే వచ్చాయి అన్ని కూడా మనకి.
ఇలా చిన్నగా ఉంది.
హోల్స్ అయితే ఏమి రాలా ఈ శారీ వరకు అయితే రాలేదు.
ఈ శారీకి అయితే రాలా.
చిన్న చిన్నవి వస్తే మాత్రం రావచ్చు. బ్లౌజ్ కూడా కొన్నిటికి వస్తే కొన్నిటికి రావండి. ఈ ఐటమ్ అంతా కూడా మిక్స్ ఐటమ్ అంతా కూడా మన కంపెనీ మిక్సే కాబట్టి మనకి బ్లౌజ్ వస్తే దాంట్లోనే ఉంటుంది, సపరేట్ గా ఏమి ఉండదు. ఉంటే దాంట్లో ఉన్నట్టు, లేకపోతే లేనట్టే.
బాగుందండి ఇది.
ఇవన్నీ కూడా చాలా మంచి హెవీ క్లాత్ అండి. అన్ని కూడా కరిష్మా అంటే తెలియని వాళ్ళు ఉండరు, బ్రాండెడ్ ఐటమ్ అంతా కూడా.
అవును, మన దగ్గర బాగా రన్నింగ్ లో ఉన్న sarees ఇవి.
కలంకారీ డిజైన్స్, మలై కాటన్ మిక్స్ వచ్చాయి, అన్ని క్వాలిటీ కూడా మిక్స్ వస్తాయి మనకి.
బాగుంది.
ఏ శారీ అయినా మనకి రేట్ ఒకటే పడుతుందండి.
ఇది మిస్ప్రింట్. పెద్దవాళ్ళకి చిన్న డిజైన్స్ కావాలంటే ఇవి కావాలి.
అందరికీ పనికి వస్తాయి మేడం. డిజైన్స్ కూడా స్మాల్ డిజైన్స్ వస్తాయి మనకి, ఫ్యాన్సీ మిక్స్ వస్తాయి, అన్ని వస్తాయి దీంట్లో వచ్చేటప్పటికి.
ఓకే.
బాగుందండి ఫ్యాబ్రిక్. ఇది కరిష్మా కదా, బాగుంది, బాగా వచ్చింది.
ఇది చూడండి, చాలా బాగుంది శారీ. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే మనకి.
చూడండి డిజైన్. అవును, ఎవరైనా కట్టొచ్చండి, యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఎవరైనా కట్టొచ్చు.
ఎవరైనా కట్టచ్చు.
ఇటు తిరగాలనుకుంటా.
అవును మేడం,
ఇట్లాగా బాగా వచ్చిందండి డిజైన్ అయితే.
శారీ అయితే చాలా బాగుంటుంది.
ఈ డిజైన్ లో తీసుకోవాలంటే ఈజీగా 900 అట్లనే ఉంటాయి కదండి.
అవును మేడం, ఇవన్నీ మొత్తం 900 1000 అమ్మే రకాలు. కరిష్మా అంటే బ్రాండెడ్ ఐటమ్.
డిజైనర్ పీసెస్.
శారీ 5.5 ఖచ్చితంగా వస్తుంది శారీ అనేది ఐటమ్ మొత్తం మనకి. ఈ డిజైనర్ పీస్ వచ్చింది అంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
అవును,
అందరికి ఇదే కలర్ కావాలంటే ఎవరికి ఇవ్వలేమండి, ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళకి ఇవ్వడం వరకే.
ఇప్పుడు ఇదే కావాలంటే అవదు. అవును.
చాలా బాగుంది శారీ అయితే చూశారు కదా.
దీనికి మేబీ బ్లౌజ్ కూడా వచ్చింది.
వచ్చింది మేడం, వచ్చే చాలా మటుకు వస్తాయి, కొన్నిటికి అయితే రావన్నమాట.
బా. అదే అదే నేను రాదేమో అనుకున్నా, ఎందుకంటే డిజైనర్ పీస్ కదా, బ్లౌజ్ రాదేమో అనుకున్నా.
అవును మేడం, కొన్నిటికి వస్తాయి మేడం, కొన్నిటికి రావు చెప్పలేము.
అవును,
వస్తే మాత్రం సపరేట్గా ఏముండదు, దాంట్లోనే ఉంటుంది శారీలోనే మనకి.
అలా సపరేట్ పీస్ ఇచ్చేస్తాడు.
సపరేట్ గానే ఉంటుంది, శారీలో అటాచ్ అయిపోయి ఉంటుంది అట్లా మనకి కలిపి.
ఓకే.
ఇంకా డిజైన్స్ అయితే వస్తాయి మిక్స్ అయితే మనకి. ఇవన్నీ కూడా అలా మిక్స్ వస్తాయి. పర్టికులర్గా ఒకటే డిజైన్ ఏ కలర్ దొరకదండి.
ఓకే.
చూసారు కదా, అన్ని మిక్స్ వస్తాయి మనకి. ఏదైతే చూపిస్తాం షాప్ లో కూడా అయ్యే ఉంటాయి మన దగ్గర.
ఇప్పుడు దీనిలో ఇంకా కలెక్షన్ ఉందండి ఇది వరకేనా?
కలెక్షన్ అయితే ఉంటుంది, కానీ ఇలా కలంకారీ డిజైన్స్ అలా రావండి.
అదే రావాలంటే రాదు.
చాలా మటుకి ఇలా స్మాల్ డిజైన్స్ వస్తాయి ఎక్కువ శాతం మటుకి.
అవును అవును.
ఇది అక్కడక్కడ ఏదైనా ఒకటి రెండు పీసెస్ వస్తాయి మనకి. ఇప్పుడు చూసారు కదా, యాజ్ డీస్ ఎలా ఉన్నాయి అలాగే ఉంటుంది స్టాక్ అయితే మనకి.
అలాగే వస్తాయి.
పర్టికులర్ ఇదే దాంట్లో అయితే దొరకవండి అందరికి.
ఓకే, ఇదైతే 400 రూపీస్.
400 రూపీస్కి ఇస్తాం. చిన్న చిన్న డ్యామేజ్ మిస్ప్రింట్స్ కింద వస్తాయి.
ఓకే, ఇవేం sarees అండి?
ఇవన్నీ ఫ్యాన్సీ మిక్స్ అండి ఐటమ్ అంతా కూడా మనకి. డిజైనర్ పీసెస్ లో లాట్ ఐటమ్ ఇదంతా కూడా మనకి. బ్లౌజులు అయితే కొన్ని కాంట్రాస్ట్ ఇస్తాడు, కొన్ని రాకపోవచ్చు. ఇవన్నీ కూడా 1000 రూపాయల పైన ఐటమ్ అంతా ఇదంతా కూడా మనకి. ఎందుకంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, కొన్ని మ్యాచింగ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు.
ఓకే,
బ్లౌజులు మైనస్ అనమాట వీటికి.
బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
కొన్నిటికి ఉండకపోవచ్చు, కంపెనీ సెట్ చేసి వేస్తాడు ఏదో ఒకటి మామూలుగా.
అదేలేండి.
ఇవన్నీ కూడా 1000 అబోవ్ sarees ఇవన్నీ కూడా మనకి. శారీ ఓపెన్ చేద్దాం, ఇదైతే కంటిన్యూ డిజైన్ వచ్చింది.
అవునులే.
సపరేట్ పళ్ళు అనేది ఏం లేదండి, రన్నింగ్ ఐటమ్ ఇదంతా కూడా.
కస్టమైజేషన్ పెట్టేసుకోవచ్చు, శారీకైనా వాడచ్చు.
అట్లా కూడా పనికి వస్తుంది మేడం. శారీ కూడా వాడుతున్నారు మేడం ఇప్పుడు. కంటిన్యూ డిజైన్ వస్తుంది అంతా కూడా మనకి. ఇదంతా కూడా మనకి చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చాయన్నమాట.
ఓకే, ఓపెన్ చేసి చూసుకోవచ్చండి.
షాప్కి యూజ్ చేస్తే ఓపెన్ చేసి చూపించిస్తాం మేడం. ఇలా స్టిక్కర్ ఇచ్చాడు, ఇది ఒకటైతే ఓపెన్ చేసి చూద్దామండి.
ఇక్కడ ఏదో డ్యామేజ్ అంటే ఏముందండి, ఏం లేదు కదా.
ఏదైనా వీవింగ్ అనేది చిన్న చిన్నది ఉండొచ్చు మేడం, పెద్దది ఏం కాదు, చిన్నది వచ్చింది బాగా అంతే. మనకు అన్నీ కనిపించినట్టుగా ఉంది.
ఏం లేదు అంత. పెద్దగా ఏమైతే ఇది అనుకుంటండి, ఇది ఇట్లా బయటకు వచ్చి.
అలా వీవింగ్ ఫాల్ట్స్ కానీ అలా ఉండొచ్చు. మీకు ఏదైనా షాప్కి విజిట్ చేసి చక్కగా ఓపెన్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా. మనకు చూపించిన శారీలోనే అందరికీ అదే ఏది చూపిస్తే అదే కావాలంటున్నారు అందరూ. అన్ని sarees అయితే ఉండవు కదండి ఎవరికైనా సరే.
<laughs> అదే అదే. అవును
మనకు వస్తే 4 sarees 5 sarees వస్తాయి మొత్తం బేలు మీద ఇదే కలర్ ఇదే డిజైన్ లో.
అవును.
అట్లా కాకుండా మనకి డిజైన్స్ అనేవి మిక్స్ వస్తాయి మనకి.
కానీ బాగుందండి, మంచి షైనింగ్ ఉంది శారీ అయితే ఇది. ఇదిగోండి, ఇది అనుకుంటా మేబీ ఇట్లా చిన్నగా ఇదేముంది, అది కట్ చేస్తే అయిపోయాయి.
పోతుంది మేడం.
<chuckles>
చిన్న చిన్న కూడా డ్యామేజ్ కింద వస్తాయి కాబట్టి మనం చెప్పేస్తాం మనం.
అవును. ఇప్పుడు ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇది మామూలు యాక్చువల్ కాస్ట్ చెప్పే కానీ 1000 పైన ఐటమ్ అమ్మే ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ చిన్న చిన్న డ్యామేజ్ మిక్సింగ్ కింద వస్తాయి కాబట్టి మనకి కేవలం 450కే ఇస్తాం మేడం.
అవును. బాగుందండి.
ఇవన్నీ 450 మేడం.
450కేనా? ఓకే.
దీనికైతే ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది ఇక్కడ.
అవును.
అలా చిన్న చిన్నవి వస్తాయి అనమాట. బ్లౌజులు కూడా చూసారు కదా, కొన్ని కాంట్రాస్ట్ ఇస్తాడనమాట. బ్లౌజులు మ్యాచింగ్ అవ్వకపోవచ్చు, మీకు సపరేట్ ఏదైనా బ్లౌజ్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ పర్పస్ కూడా యూజబుల్ ఉంటుంది మనకి. చూసారు కదా, దీనికైతే మిస్ప్రింట్ వచ్చింది మనకు కనిపిస్తుంది మనకి, ఇది పైనే ఉంది కాబట్టి ఇదిగోండి ఇలా వస్తుంటుంది.
అవును. అవును. మిస్ప్రింట్ వచ్చింది. ఓకే, కనిపిస్తుంది.
అలా రావచ్చు ఏదైనా సరే చిన్న చిన్న డ్యామేజ్ కింద మనకు లెక్క కాబట్టి షాప్ విజిట్ చేస్తే ఓపెన్ చేసి చెక్ చేసుకుని ఇద్దాం ఐటమ్ ఏదైనా సరే.
వీటికైతే పళ్ళులు రావండి, సేమ్ అన్ని ఇట్లా వచ్చినాయి కదా, ఆల్ ఓవర్ వచ్చేసింది, పళ్ళు రాదు.
ఆల్ ఓవర్ వచ్చింది అండి, ఇవన్నీ వచ్చినాయి, పళ్ళులు రావు. ఇదిగోండి ఇది వచ్చి జార్జెట్ వచ్చింది దీంట్లోనే. ఇదిగోండి దీనికైతే పళ్ళు వచ్చింది. మెటీరియల్స్ కూడా మనకి అన్ని కలిపి మిక్స్ వస్తాయి అనమాట, క్లాత్ కూడా మారుతూ ఉంటాయి. ఇదైతే బ్లౌజ్ వచ్చింది స్మాల్ డిజైన్ వచ్చి.
ఓకే.
ఇది పళ్ళు అండి.
జార్జెట్ వచ్చింది, బాగుంది.
ఇది జార్జెట్ వచ్చి మనకి కంచి బార్డర్తో ఇచ్చాడు, చాలా బాగుంది.
కంచి బార్డర్ వచ్చింది.
బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంది చూసారు కదా.
అవును.
ఇవన్నీ మిక్స్ వస్తాయి మనకి ఏదైనా సరే. మనకి పర్టికులర్గా ఇదే డిజైన్ లేదు.
ఎంత అండి? ఎంత పడుతుంది?
450కి ఇస్తున్నాం మేడం. ఇవన్నీ 1000 అబోవ్ sarees, 1100 1200 అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా మనకి డిజైనర్ పీసెస్.
450 కదా? ఓకే.
ఎనీ సారీ ఏది తీసుకున్నా సరే మనకి 450కి ఇస్తాం మేడం.
బాగున్నాయండి, బాగుంది కలెక్షన్. 450 రూపీస్ అంటే చాలా బాగున్నాయండి. ఇదిగో నేను ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి పెట్టాను ఇక్కడ. ఇదిగోండి ఇలాగా ఏంటంటే ఇది కట్చింగ్ లో వచ్చింది, ఇట్లా చిన్న వీవింగ్ ఇవి వచ్చింది, మిస్ప్రింట్స్. శారీ అయితే బాగుందండి. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి డిజైన్ చేయించుకోవచ్చు, లేదా శారీగా కూడా యూజ్ చేయొచ్చు.
వాటికైతే అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మనకి.
అవును, ఇదిగోండి ఇలాగా మిస్ప్రింట్ వచ్చింది.
చక్కగా డిజైనర్ బ్లౌజ్ చేసుకున్నారు. దీని మిస్ ప్రింట్ అయితే ఇట్లా వచ్చింది. అలా చిన్న చిన్న వస్తాయండి, మరీ దారుణంగా పెద్ద చిరుగులు అలాగే ఉండవు మీకు.
అదేలే, అసలు 450కి ఏమొస్తుందండి ఇందులో?
చూసారు కదా మన sarees అయితే 4-5 ఓపెన్ చేసి చూపించాం మీకు.
ఇలాంటి sarees రావు కదా.
అవును మేడం, ఇవన్నీ డిజైనర్ పీసెస్. బ్లౌజ్ చక్కగా మంచి బ్లౌజ్ చేసుకుని శారీ మంచి లుక్ వస్తుంది మనకి.
బాగుంటదండి మంచిగా. డిజైనర్ బ్లౌజ్ వేస్తే చాలా మంచి లుక్ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఓకే, ఇంకెక్కడా లేదు ఆ చిన్న మిస్ప్రింట్.
అంతే మేడం. చూసారు కదా స్టాక్ అయితే ఇంకా ఉన్నాయండి ఐటమ్. కానీ పర్టికులర్ ఇంకా ఉన్న స్టాక్ అయితే మిక్స్ వస్తాయి అన్ని కూడా.
ఇంకా ఉన్నాయా?
పర్టికులర్ ఏది కూడా ఇదే కలర్ అందరికీ కావాలో దొరకదు, ఇలా మిక్స్ వస్తాయి అన్ని కూడా.
రావు.
ఈ ఐటమ్ లో కలర్స్ డిజైన్స్ మోడల్స్ దొరుకుతాయి ఇంకా కావాలంటే.
ఈ ఫ్యాబ్రిక్లు కూడా బాగున్నాయండి. డిజైన్ కలంకారీ అంటారా?
అది వచ్చేసి మనకి రాసిల్క్ టైప్ లో వస్తుంది.
రా సిల్క్ టైప్ లో ఈ రెండిట్లో వస్తాయి.
అది చాలా బాగుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి, మిక్స్ కదా అన్ని వచ్చే మనకి అన్ని కలిపి వస్తాయి.
అవును అవును. Okay, only 450 rupees.
Only 450.
ఇవేం sarees అండి? డోలానా?
డోలా సిల్క్ అండి ఇవన్నీ కూడా. ఈ ఓన్లీ వైట్ మీద వచ్చే డిజైన్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే. మన ఫ్రెష్ వచ్చి 650 అండి, 650 రూపాయల ఐటమ్ ఇది మనకి. ఇది ఓన్లీ వైట్ మీద వచ్చి మన చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద డ్యామేజ్ కింద వచ్చే మనకి ఐటమ్ అయితే మనకి అన్ని కూడా వైట్ మీద డిజైన్స్ తెప్పించాం ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే. ఓకే,
చూసారు ఇదంతా బ్లౌజ్ అండి.
ఈ బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
శారీ లుక్ అంతా కూడా మనకి అంతే మేడం.
కాకపోతే చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఏమన్నా ఉండొచ్చు.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మనం షాప్కి విజిట్ చేయడం వల్ల అదే లాభం మనకి.
అవును అవును.
వీడియో కాల్ అన్నిటికన్నా కూడా షాప్కి వచ్చారనుకో చక్కగా లైవ్లో చూసుకోవచ్చు. మీకు క్లాత్ పట్టుకొని చూసుకోవచ్చు, మెటీరియల్ ఎలా ఉంది చూసుకోవచ్చు, డ్యామేజ్ ఎక్కడ వచ్చింది చూసుకోవచ్చు.
అవును, చూసుకొని తీసుకోవచ్చు ఇష్టమైతేనే.
లోకల్ వాళ్ళు అయితే తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇదంతా పళ్ళు అండి.
ఓకే.
దీంట్లో వచ్చే మన డిజైన్స్ వస్తాయి. ఓన్లీ వైట్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి అన్ని డిజైన్స్ ఉంటాయి.
బాగున్నాయండి.
క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది.
ఇలాగా మిస్ప్రింట్ చిన్న ఏదైనా.
అవును మేడం, చిన్న చిన్న మిస్ప్రింట్ ఉంది. మన శారీ పర్పసే కాదు, లాంగ్ ఫ్రాకులు కానీ కస్టమైజేషన్ పర్పస్ అన్నిటికి ఉపయోగపడతాం మనకి అన్ని కూడా మనకి.
డిజైన్ బాగుంది.
ఇంకా డిజైన్స్ అన్ని కూడా వైట్ మీద ఇంకా డిజైన్స్ వస్తాయి మనకి.
ఇవన్నీ వైట్ బేస్ మీద మనకి డిజైన్స్ అండి. కలర్ ఇది వచ్చి మెరూన్ వచ్చింది అండ్ అదొక కలర్ మారింది.
అవునండి,
ఎక్కువ శాతం వైట్ బేస్ మీద మనకి ఇలాగా కలర్స్ వచ్చాయి, డిజైన్స్ అన్ని చేంజ్ అవుతుంది.
అవును మేడం.
ఓకే, ఈ sarees కూడా చాలా బాగున్నాయండి, డిఫరెంట్ గా.
ఇలా ప్లెయిన్ బార్డర్స్ కూడా వచ్చాయి మనకి దాంట్లో టెంపుల్ బార్డర్స్.
ఎంత అండి ఇవి?
300 మేడం,
ఓకే, ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ 300 రూపీస్.
300 రూపీస్.
ఓకే, ఇవన్నీ కలర్స్, డిజైన్స్ కూడా చేంజ్ అయినాయండి. వీటిలో ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 300 రూపీస్. ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, ఇవి కూడా మనకి 350 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్న sarees. కలర్స్ డిజైన్స్ చూస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి వైట్ బేస్ మీద బ్లాక్ కలర్ తో వచ్చిన డిజైన్స్ చేంజ్ అవుతాయండి. ఇవన్నీ కూడా 350 రూపీస్ లోనే ఉన్నాయి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, 350 రూపీస్ ఓన్లీ.